Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. గత వీడియోలో మనం అఖండ భారతదేశంలోని సుమారు క్రీస్తు పూర్వం 1,00,000 సంవత్సరాల నాటి రాతి యుగం కాలం నాటి కబుర్లు కొన్నింటిని తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో నవీన శిలాయుగం లేదా లియోథిక్ కాలం నాటి కబుర్లు కొన్ని తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం 7000 సంవత్సరాల కాలం నాటికి అఖండ భారతదేశంలోని మానవులు వేట ద్వారా ఆహార స్వీకరణ నుండి వ్యవసాయం చేయటము, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకోవటం, పశువులు, గొర్రెలు, మేకలు పెంచటం ఆరంభించారు. క్రీస్తు పూర్వం 7000 సంవత్సరాల కాలం నాటి నవీన శిలాయుగం లాహురాదేవ, ఇది ప్రస్తుతం బలూచిస్తాన్ ప్రాంతంలో సింధు లోయలో బోలన పాసు ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతం సింధు నదీ లోయ పరివాహక పశ్చిమాన ప్రస్తుత కెట్వా మరియు కలాయిల మధ్య ఒక గ్రామం. క్రీస్తు పూర్వం 7000 సంవత్సరాల కాలంలో సింధు నదీ పరివాహక పశ్చిమాన ఆరంభమై క్రీస్తు పూర్వం 2006 సంవత్సరాల కాలం నాటికి సింధు నదీ పరివాహక దక్షిణాసియాలో వ్యాప్తి చెంది కుండలు లేదా సిరామిక్ యుగానికి నవీన కాల మనుగడకు ఆధారాలుగా చెప్పవచ్చు. ఈ కాలంలో మోర్గఢ్ వంటి ప్రదేశాల్లో వ్యవసాయము ప్రారంభించి వరి, గోధుమ, బార్లీ మరియు పత్తి వంటి ముఖ్యమైన పంటలను సాగు చేసినట్లుగా ఆధారాలు లభించాయి. తరువాత కాలంలో మానవులు మరింత అభివృద్ధి చెంది హరప్ప, మొహెంజొదారో లాంటి అతి పెద్ద నగరాలను నిర్మించుకొని జీవనం సాగించారు. హరప్ప, మొహెంజొదారో లాంటి నగరాలలో మంచినీటి వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ, అతి పెద్ద స్విమ్మింగ్ పూల్స్, క్రీడా మైదానాలు, కాల్చిన ఇటుకలతో నిర్మించుకున్న గృహాలు, అతి పెద్ద గృహ సముదాయాలతో సౌకర్యవంతంగా జీవనముచినట్లుగా అనేక ఆధారాలు లభించాయి. అలాగే చనిపోయిన తరువాత ఖననం చేయటానికి ప్రత్యేక శ్మశాన వాటిక కూడా నిర్మించారు. ఈ ఆధారాలన్నింటినీ 1974 నుండి 1977 వరకు ఒకసారి, 1986 నుండి 2000 సంవత్సరం వరకు ఒకసారి ఫ్రెంచి పురాతత్వ శాస్త్రవేత్తలు జీన్ పాక్రోయి జురేగే మరియు కేథరిన్ జురాగే నాయకత్వ పర్యవేక్షణలో పరిశోధనలు జరిపి సుమారు 32,000 కళాఖండాలు సేకరించారు. ఈ సింధు నదీ పరివాహక ప్రాంతం అధిక భాగం ప్రస్తుత పాకిస్తాన్లోను, మిగిలిన భాగము ప్రస్తుత భారతదేశంలోను, మరికొంత భాగము ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. నాటి నాగరికతలకు సంబంధించిన అనేక ఆనవాళ్లు లభించాయి. మరో అతి పెద్ద ముఖ్యమైన విషయం ఏమిటంటే వీరికి ప్రత్యేకమైన లిపి కూడా ఉంది. కానీ దాన్ని నేటి వరకు ఏ ఒక్కరూ ఛేదించలేకపోయారు. ఆ కాలంలో డాక్ హౌస్ అంటే నౌకాశ్రయము కూడా కలిగి ప్రపంచంలోని అనేక ప్రాంతాల వారితో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నారు. ముఖ్యంగా గ్రీకులతో వ్యాపార సంబంధం కలిగి ఉన్నట్లుగా తెలుస్తుంది. మనకు తెలుసు, సుమారు క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితం ఈజిప్టు నాగరికత నైలు నది పరివాహక గ్రామాల్లో ప్రారంభమై ఈజిప్టు నాగరికత సుమారు క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాలు కొనసాగింది. క్రీస్తు పూర్వం 3150లో ఆ ప్రాంతమంతా ఒకే రాజ్యాంగంగా ఏర్పడింది. ఆ కాలంలో ఈజిప్టు వారు వ్యవసాయం, పట్టణీకరణ, వ్యవస్థీకృత మతం మరియు కేంద్ర ప్రభుత్వం వంటి పురోగతులను కూడా సాధించారు. అలాగే గిజా పిరమిడ్స్, స్ఫింక్స్ మరియు కింగ్స్ లోయ వంటి నిర్మాణాలను నాటి గొప్పతనానికి నిదర్శనాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా నేటి భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రాన్ని శివగంగా జిల్లాలోని మదురైకి 12 కిలోమీటర్ల దూరంలో వైగై నదీ పరివాహక ప్రాంతంలోని కీలడి ఒక చిన్న పట్టణం. ఈ మధ్య కాలంలోనే నవీన మానవ చరిత్రకు చెందిన ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవానికి 1976లోనే స్థానిక ప్రజలు మట్టి పాత్రలు, పురాతన కాలం నాటి అనేక వస్తువులు లభించి కేంద్ర ప్రభుత్వ ఏఎస్ఐ వారికి తెలియచేస్తూనే ఉన్నా 2014 వరకు పట్టించుకోలేదు. తరువాత 2014లో ఢిల్లీలోని ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా వారు కె అమర్నాథ్ గారిని సర్వేకి పంపించారు. 2015లో ఏఎస్ఐ అనుమతితో తవ్వకాలు చేసి క్రీస్తు పూర్వం 2800 సంవత్సరాల నాటి పారిశ్రామిక వాడగా నిర్ధారించారు. కారణం బావులు, నీటి కుళాయిలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ సంబంధించిన కాల్చిన మట్టి పైపులు, సిరామిక్ పైపులు లభించాయి. కుండల తయారీ కేంద్రాలు, కుండలు తయారీ చేయటానికి ఉపయోగించే చక్రము, తమిళ లిపి, తమిళ బ్రహ్మీ లిపిలో కూడిన కుండ పెంకులు, అలా సుమారు 13,000 కళాఖండాలు లభించాయి. అమెరికాలోని ఫ్లోరిడాకు పంపి కార్బన్ డేటింగ్ చేయించగా క్రీస్తుపూర్వం 2000 600 కాలానికి చెందినదిగా నిర్ధారణ అయింది. అయితే రామకృష్ణ గారి అభిప్రాయం ప్రకారము క్రీస్తు పూర్వం 2800 కాలం నాటి సంగం లిటరేచర్తో కీలడి సంస్కృతి సంబంధం ఉన్నట్లుగా ఏఎస్ఐకి పంపిన రిపోర్ట్లో వ్యక్తం చేసి, ఆ సమయంలోనే రామకృష్ణ గారిని ఏఎస్ఐ బదిలీ చేయటము, తరువాత వేగవంతంగా పరిశోధనలు జరగకపోవటము, రాజకీయ వివాదాలు చెలరి. కలకత్తా విశ్వవిద్యాలయం పురాతత్వ శాస్త్రవేత్తకు చెందిన విష్ణుప్రియ బసక్ గారు, ద్రవిడ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త హర్షవర్ధన్ గారు తమ నివేదికలో దురదృష్టవశాత్తు కె అమర్నాథ్ రామకృష్ణ గారి నివేదికను పరిగణలోకి తీసుకోలేదు. కానీ తమిళనాడు హైకోర్టు వారు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరిన్ని పరిశోధనలు చేయటానికి అనుమతినిచ్చింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో మరిన్ని ఆధారాల కోసం పరిశోధనలు జరుగుతున్నాయి. భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాజకీయ విభేదాల కారణంగా పురాతన పరిశోధన జాప్యానికి కారణం. ఒకసారి మనం ప్రపంచవ్యాప్తంగా మిగిలిన దేశాలు ఎంత వేగవంతంగా చర్యలు చేపడుతున్నాయో పరిశీలిద్దాం. ఆగ్నేయ టర్కీలో సాన్లుఫా సమీపంలో సిరియా సరిహద్దుకు దగ్గరగా గోబెక్లీ టెపే అనే ఒక పురాతన యుగం కాలం నాటి ఆనవాళ్లు బయటపడ్డాయి. గోబెక్లీ టెపే ప్రస్తుతం టర్కీ భూభాగానికి చెందిన 2024లో మొదటిసారి గుర్తించారు. సుమారు క్రీస్తుపూర్వం 12,000 సంవత్సరాల కాలానికి చెందినదిగా భావిస్తున్నారు. అయితే కార్బన్ డేటింగ్ ద్వారా 9500 సంవత్సరాల నాటివి అని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని నాటి నియోలిథిక్ మానవుడు కేవలం ఆచారాల కోసమా లేక సమావేశ ప్రాంతంగా అనేది మరింత పరిశోధన తర్వాత వెలుగులోకి రావచ్చు. అయితే ఇప్పటి వరకు పరిశోధించింది 10 నుండి 15% మాత్రమే. టీ ఆకృతిలో నిర్మించిన ఒక్కొక్క రాయి బరువు 20 టన్నుల వరకు ఉన్నట్టు తెలుస్తుంది. అంతటి బరువుని ఎలా నిలబెట్టారు అనేది ఇప్పటి వరకు అర్థం కాలేదు. సమీపంలో ఎలాంటి నివాస ప్రదేశాలు ఉన్నట్లు ఆధారాలు లభించలేదు. యునెస్కో కూడా ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపుని. గొబెక్లీ టెపే రాతియుగం కాలం కంటే పురాతనమైన అతి పెద్ద నిర్మాణంగా చెప్పవచ్చు. దీని నిర్మాణం పురాతన మానవ మేధస్సు సృజనాత్మకతకు ప్రతీక. తర్వాత మళ్ళీ ఒకసారి పురాతన భారతదేశ చరిత్రను పరిశీలిద్దాం. భారతదేశం విస్తీర్ణ పరంగా అతిపెద్దది మరియు 28 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి. కనుక నా తర్వాత వీడియోలో ప్రస్తుత రాష్ట్రాల నవీన రాతియుగం కాలం నాటి పరిస్థితులు వేరువేరుగా మీ ముందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అలా భాగాలుగా నవీన రాతియుగం కాలం నాటి కబుర్లు తెలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్, జై హింద్.